మనం నచ్చితే తీసుకోవాలి గేదెని. ఎవరో ఫోర్స్ చేశారని మనం గేదెని తీసుకోకూడదు. పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళకే ఆయన చెప్పిన పాలు అవుతుందో లేదో మీకు తెలిసిపోద్ది. వచ్చిన వెంటనే గేదెని తీసుకోవద్దు, ఎందుకంటే రెండు. ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం. కరీంనగర్ నుంచి ఒక కస్టమర్ మన దగ్గర గేదెలు తీసుకోవడానికి వచ్చారు. ఒకసారి గేదెలు ఎలా ఉన్నాయి ఏంటో ఆయన అడుగుతూ రెండు గేదెలు తీసుకున్నారు. అన్న, గేదెలు ఎలా ఉన్నాయన్న?
బాగున్నాయి.
బాగున్నాయా? ఏ ఊరి నుంచి వచ్చావు?
కరీంనగర్ నుంచి వేములవాడ వేములవాడ రెండు.
కరీంనగర్ దగ్గర ఎమ్లాడ. ఓకే, ఎన్ని గేదెలు తీసుకున్నావు? రెండు గేదెలు తీసుకున్నావు. రెండు ఈనేసినాయా లేకపోతే సూడియా?
ఒకటి ఈనింది, ఒకటి సూడిది.
ఒకటి ఈనింది, ఒకటి సూడిది. ఈనింది పాలు చూసుకున్నావా? దారిలో పట్టుకొని దారులు చూసావా?
దారాలు చూసినాం.
అది ఇవాళ మా మార్నింగే డెలివరీ అయింది అది, అందుకని దారులు చూసుకున్నావు.
అదే అంతే.
ఇంకోటి సూడిది, దానికి ఎన్ని పాలు అవుద్దని చెప్పాను?
సూడిది ఏడేడు అవుతుంది.
సూడిది ఏడేడు అవుద్దని చెప్పాను. ఈనేసింది
ఈనేసింది ఆరున్నర.
ఆరున్నర అలా అవుద్దని చెప్పాను. రేట్లు ఎంత? ఈనేసింది ఎంత, సూడిది ఎంత?
ఈనేసింది ఒకటి ఇరవై ఆరు, లక్ష ఇరవై ఆరు.
సూడిది
సూడిది లక్ష ముప్పై ఆరు, ముప్పై ఆరు.
లక్ష ముప్పై ఆరు. సరే, గేదెలు బాగున్నాయి కదా?
బాగున్నాయి,
బయట మీద మన దగ్గర రీజనబుల్గా ఉన్నాయా ధరలు?
రీజనబుల్ ఉంది.
హ్యాపీ కదా?
అయితే.
ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం అండి. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మా డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ నెంబర్ వన్ murra జాతి గేదెలు సేల్ పర్పస్కి ఉంటాయండి. ఎప్పుడు ఇరవై నుంచి ముప్పై గేదెలు మా డైరీ ఫామ్లో సేల్ పర్పస్కి ఉంటాయి. ఎవరికైనా రైతులకి గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అయితే గేదెల రేటు విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదె రేట్ అనేది ఉందండి. అయితే ఈనేసిన గేదెలు ఉంటే మా దగ్గర రెండు పూటలు మూడు పూటలు పాలు తీసుకొని చూసుకొచ్చండి. అదే సూడి గేదెలు కనుకుంటే మీకు బొడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్కి కానీ milk కానీ మీకు ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తాము. ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మీ ఇంటికి వెళ్ళాక తీసుకుని వెళ్ళాక ఇరవై గేదె డెలివరీ అవుతుంది కదా, డెలివరీ అయ్యాక ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తాము. ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల్లో నేను అన్న milk అవ్వకపోయినా మీకు ఏమైనా గేదెలు ఏమైనా తేడా ఉన్నా నేను గేదెని రిటర్న్ తీసుకొని మళ్ళీ మీకు వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది. అలాగే ఈనేసిన గేదెలు కూడా నా దగ్గర ఇప్పుడు ఈనేసిన గేదెలు ఉంటాయి. మీరు వచ్చి milk చూసుకుంటారు కస్టమర్స్. చూసుకున్నాక ఇక్కడ ఆరు ఆరు అవుతాయి. ఇక్కడ మార్నింగ్ ఆరు ఈవినింగ్ ఆరు అయింది, లేదా మార్నింగ్ ఏడు ఈవినింగ్ ఏడు అయింది. మీ ఇంటికి వెళ్ళాక మూడు మూడు ఇచ్చింది అనుకో అది గేదె, దాన్ని కూడా నేను వాపస్ తీసుకొని మళ్ళీ మీకు వేరే గేదెని ఇవ్వడం అంటూ జరుగుద్ది. మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి గ్యారంటీ. milk కానీ ఈనేసిన గేదెలకి అయితే milk, సూడి గేదెలకి అయితే బొడ్లమాయి కానీ రొమ్ము కంప్లైంట్లు కానీ పాలుకి కానీ మీకు వందకు వంద శాతం మీకు పూర్తిగా గ్యారంటీ ఇస్తానండి. పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు dairyfarm పెట్టండి. అంటే పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు dairyfarm పెట్టండి. తర్వాత వచ్చి ఒకవేళ dairyfarm మీద ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా అవగాహన తెలుసుకొని గేదెల గురించి నలుగురిని అడిగి dairyfarms ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి dairyfarm ఎలా మెయింటైన్ చేయాలి ఏంటని తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకొని అప్పుడు మీరు dairyfarm పెట్టండి. అలా కాకుండా మామూలుగా ఒక పది లక్షలు పదిహేను లక్షలు మనం ఎస్టిమేషన్ పెట్టి ఒక పది గేదెలు తీసుకొని ఇలాగ ఇన్ని పాలు అవుతాయి కదా, ఇంత మెయింటెనెన్స్ వస్తుంది కదా అని లెక్కెట్టి మీరు dairyfarm అయితే పెట్టొద్దు. హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్లందరికీ కూడా పూర్తిగా అవగాహన ఉంటేనే dairyfarm పెట్టండి, లేదంటే చాలా రిస్క్తో కూడిన పని ఇది. మనం నచ్చితేనే తీసుకోవాలి గేదెని, ఎవరో ఫోర్స్ చేశారని మనం గేదెని తీసుకోకూడదు. ప్రతి ఒక్క కస్టమర్కి నేను చెప్పేది ఏంటంటే మీకు వందకు వంద శాతం గేదె నచ్చితేనే తీసుకోండి. ఎవరో ఆ dairyfarm ఆయన గేదె బాగుందండి తీసుకోండి, మంచి milk అవుద్దండి అని చెప్తే తీసుకోవద్దు. మీరు మీకు నచ్చింది గేదె, మీరు ఆయన చెప్పిన పాలు ఏడేడు చెప్పాడు, ఆ ఏడేడు పాలు మీకు అవుతుంది అని అనిపిస్తే మనసులో గేదెని తీసుకోండి. పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళకి ఆయన చెప్పిన పాలు అవుతుందో లేదో మీకు తెలిసిపోద్ది. అవగాహన లేని వాళ్ళకి మనం చెప్పలేం, ఎందుకంటే ఆయన చెప్పిందే నమ్ముతాం మనం, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. కాబట్టి కస్టమర్లకు నేను చెప్పేది ఏంటంటే ఎక్కడన్నా కూడా ఏ బిజినెస్లో అన్నా కూడా దళారీ వ్యవస్థ అనేది ఉంటుందండి. మన గేదెల వ్యాపారం అవనే, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారం అవనే, ఏ వ్యాపారం అయినా దళారీ వ్యవస్థ ఉంటుంది. కానీ మనం కస్టమర్లు ఎవరైతే ఉన్నామో, గేదెలను ఎవరైతే కొంటున్నామో వాళ్ళ గేదెలను చూసుకొని జాగ్రత్తగా మంచి గేదెలు, క్వాలిటీ గేదెలు చూసుకొని వాటి గేదెలు హైటు, బాడీ, దాని రింగు, తర్వాత వచ్చే హడ్డర్ క్వాలిటీ ఇవన్నీ చూసుకొని మనం జాగ్రత్తగా గేదెలు తీసుకుంటే ఎక్కడ కూడా ఎటువంటి మోసం అనేది ఎక్కడ జరగదండి. నా dairyfarmలో మినిమం పదివేలు పదిహేను వేలు గేదె అనేది కాస్ట్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే మేము haryana నుంచి మూడు నెలలు నాలుగు నెలలు ప్రెగ్నెన్సీ గేదెలు తీసుకొచ్చి ఇక్కడ ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు మనం రైతులకు మేపుకులకి ఇచ్చి మేపించి మన dairyfarmకి ఒక పది రోజులు పదిహేను రోజులు ఉంటాయి అనగా మన dairyfarmకి తెచ్చుకొని సేల్ పర్పస్ అనేది పెడతామండి. ఎందుకంటే haryanaలో మూడు నెలలు నాలుగు నెలలు ప్రెగ్నెన్సీ గేదెలు మనకు తక్కువగా వస్తాయి. దాని మీద ఏంటంటే మనం ఇక్కడ ఒక ఐదు వేలు పదివేలు తక్కువకి ఇవ్వడం కుదురుతుంది. కాబట్టి రైతు సోదరులకు ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మన ఆవరేజ్ dairyfarmకి వచ్చి ప్రతి ఒక్క రైతు సోదరుని గేదెలు తీసుకోవాలని కోరుతున్నానండి. అయితే తర్వాత వచ్చి ఇంకోటి ఏంటంటే చాలామంది కస్టమర్లు గేదెల్ని తీసుకునేటప్పుడు క్వాలిటీ milk కాదండి ఇంపార్టెంట్ మనకి, మెయిన్ క్వాలిటీ. క్వాలిటీ ఉంటేనే మనకి milk ఇస్తుంది, క్వాలిటీ లేని milk ఇవ్వదు. దాని దగ్గర సత్తా ఉంటేనే మనకు పాలు ఇస్తుంది, దాని దగ్గర సత్తా లేదనుకో పాలు ఇవ్వదు. కాబట్టి మీరు గేదెలు తీసుకునేటప్పుడు ఒక ఐదు వేలు ఎక్కువైనా లేకపోతే ఒక ఐదు వేలు తక్కువైనా కూడా గేదెని క్వాలిటీ గేదెని తీసుకోండి, మంచి murra గేదెని తీసుకోండి, మంచిగా milk అయ్యే గేదెని తీసుకోండి. తర్వాత వచ్చి ఇంకోటి ఏంటంటే కస్టమర్లకి దానాలు దానాలు కానీ లేకపోతే వాటికి గడ్డి లేకపోతే ఏమైనా హెల్త్ కంప్లైంట్స్ వచ్చినా ఏమన్నా వచ్చినా ఎలాగే ఏంటి అని గట్రా అడుగుతున్నారు. మీకు దానాల విషయానికి వస్తే మీకు తెల్లజొన్నలు, తవుడు, పత్తి చెక్క ఈ మూడు పెట్టుకుంటే సరిపోద్దండి. దానా పొద్దున్న మూడు కేజీలు సాయంత్రం మూడు కేజీలు పెట్టుకుంటే సరిపోద్ది. అదే హెల్త్ కంప్లైంట్స్ అంటే గేదెలకి హెల్త్ కంప్లైంట్స్ అనేవి ఏమీ రావు.
మనకి గేదె డెలివరీ అవని వెంటనే దూడని ఎదరబెట్టుకొని ఆ దూడని ఎదరబెట్టుకుని ఒక అరగంట పోయాక మనం పాలు అవి తీసుకుంటే సరిపోద్ది. ఒకవేళ ఒక్కో గేదె వీక్గా ఉన్న గేదెకి కాలుష్యం అనేది ఎక్కించుకుంటే సరిపోద్ది. గేదెలకి అనేది మ్యాక్సిమం హెల్త్ కంప్లైంట్స్ ఏమీ రావు. గేదెల్లో హెల్త్ కంప్లైంట్స్ కాకుండా ఫస్ట్ ఈత గేదెలు ఉంటాయి కదండి, వాటికి పొదువు వాపులు అని వస్తాయి, అదొకటే కంప్లైంట్లు ఉంటాయి ఫస్ట్ ఈత గేదెలకి. మామూలుగా అయితే గేదెల్లో హెల్త్ హెల్త్ కంప్లైంట్స్ అని ఏమీ ఉండవు. తర్వాత వచ్చి ఇంకోటి ఏంటంటే మా దగ్గర గేదెలు కొన్న కస్టమర్స్కి ఎవరికైనా సరే ఇక్కడ మాకు రూమ్స్ అవి ఉన్నాయండి. మీరు ఒక రోజు రెండు రోజులు ఉంటాయి ఉండి పాలు చూసుకొని గేదెలు చూసుకొని తీసుకొని వెళ్తానన్నా ఇక్కడ రూమ్స్ ఉన్నాయి, ఇక్కడ స్టే చేసి మీరు గేదెలు తీసుకుని వెళ్ళొచ్చు. అలాగే మీకు వెహికల్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ వెహికల్ విషయానికి వస్తే మీకు అశోక్ లైలాండ్ కానీ డీసీఎం కానీ, అంటే రెండు గేదెలు కొంటే అశోక్ లైలాండ్ సరిపోద్దండి. తొమ్మిది పది గేదెలు కొంటే డీసీఎం పెడతాము. మీకు రిటర్న్ కిరాయి అంటే ఇప్పుడు మీ hyderabad నుంచి గేదెలు కస్టమర్లు వచ్చి తీసుకున్నారనుకోండి, hyderabad కి కిరాయి ముప్పై ముప్పై వేలు ఉంటుంది, మీరు పదిహేను వేలు ఇస్తే సరిపోద్ది. అంటే హాఫ్ కిరాయి మీకు డీజిల్ నిమిత్తం మీరు అమౌంట్ ఇస్తే సరిపోద్ది. ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి ప్రతి ఒక్క రైతు సోదరులు గేదెలు తీసుకోవాలని కోరుతున్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.